జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, దాని వలన గ్రహాల నుంచి కలిగేటువంటి దోషాల నుంచి పరిహారం ఏంటి, దానివల్ల వాళ్ళకి అశుభ దృష్టి శుభ దృష్టి ఏమి నడుస్తున్నాయి, వారి గోచార ప్రకారంగా ఎలా ఉంటే మంచి జరుగుతుంది అనే దాని గురించి పరిగణన తీసుకున్నట్టయితే కనుక మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి meena rashi. ఈ meena rashi వారికి మొన్న మొన్ననే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వల్ల ఏలినాటి శని అనేది మొదలవుతుంది. అలానే మే పద్దెనిమిదో తారీఖున మనకి గ్రహాలు కొన్ని మారినాయి. అవి ఏంటంటే రాహువు కేతుతో పాటు గురుగ్రహం. ఈ మారడం ద్వారా meena rashi వారికి కొంతమేర అదృష్టం అనేది ఉంటుందా, ఇంకా కూరుకుపోయేటువంటి అదృష్టం ఉందా మనం చూద్దాం. అయితే ఈ meena rashi వారు భయపడడం తప్పితే దానివల్ల ఉపయోగం లేదు, ఇబ్బంది పడేటానికి లేదు. ఎక్కడ మనకి స్కైలాబ్ లాంటివి ఏమీ పడేటువంటిది లేదు, పాకిస్తాన్ యుద్ధం లాంటివి అయితే ఏం లేదు, ఏం జరగట్లేదు. అలానే మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు, స్ట్రెస్ ఫీలు, అనారోగ్య సమస్యలు అంటే కూడా పెద్దగా కనిపించట్లేదు. బ్లడ్కి రిలేటెడ్గా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా, వన్ సైడ్ హెడేక్ వచ్చేలాగా, ఏదైనా సరే ఇలా చిన్న చిన్న గ్రంథులు ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్న, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ లాంటి గ్రంథులు ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్నాయి తప్పితే వేరే పెద్దగా హెల్త్ ఇష్యూస్ అయితే ఏం లేవు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఆరోగ్య సమస్యలు అయితే అయిపోయింది. ఆర్థిక సమస్యలు అయితే అన్ని రకాల ఆర్థిక సమస్యల నుంచి కొంచెం కొంచెంగా బయటపడేటువంటి ఆలోచన మీరు ఆలోచిస్తారు. మీరు ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే కనుక ముత్యము, మూన్ స్టోను, ఉప్పాల్ ఈ మూటిలో ఏదైనా రెండు గ్రాముల నుంచి మూడు గ్రాములు సుమారుగా ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి దాటిన వారు స్త్రీలైనా పురుషులైనా సరే ఇది ధరించవచ్చు చూపుడు వేలికి. ఈ మూడు స్టోన్లో ఏది మీకు అందుబాటులో ఉంటే కూడా అది మీరు పెట్టుకోండి. దానివలన మీకు నరదిష్టి, నరఘోష, శత్రుభయం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలే కాకుండా లవ్ ఉంటే కూడా సక్సెస్ అయ్యేదానికి ఉంటుంది. అందుకని మీరు అది పెట్టుకోండి. ఇకపోతే విదేశీయానం ప్రయాణించాలనుకున్నా, కోర్టులో ఏదైనా వ్యవహారాలున్నా, డబ్బు మీకు రావాలన్నా, రాజకీయ రంగంలో మీరు ఏమైనా పరిగణిస్తున్నా, అలానే మీకు సినీ రంగాల్లో ఉన్నా కూడా ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా కూడా చిన్న పరిహారం తర్వాత మీరు అవి చేసుకోవచ్చు. ఇకపోతే కోర్టు వ్యవహారాలే కాకుండా, విదేశీయానమే కాకుండా మీకు ఆర్థిక సమస్యల నుంచి ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైనా ఉన్నారా, ఈ యొక్క రాశి వారు ఏదైతే ఉంటారో వీరికి ఇంకేమి ఇబ్బంది లేకుండా, ఏం ప్రాబ్లం లేకుండా ఈ యొక్క చిన్న పరిష్కారం చూసుకుంటే మీకు ఈ జూన్ మాసం మొత్తం కూడా అదృష్టం అయ్యేదానికి అవకాశం కనబడుతూ ఉంది. ఇకపోతే ఈ యొక్క meena rashi వారికి మంచి ఈ యొక్క నవగ్రహాల శాంతి చేయించుకోవాలి. అయితే మనకి మారినటువంటి ఈ యొక్క మా మే మాసంలో మారినటువంటి మే పద్దెనిమిది తారీఖు మారినటువంటి రాహువు, కేతువు, గురువు ఈ గ్రహాల వల్ల ఏదైతే అశుభ దృష్టి అని మనం అనుకుంటున్నామో ఈ అశుభ దృష్టి తొలగేందుకు చిన్న పరిహార మార్గం కూడా చూసవచ్చు. అయితే meena rashi వారు చేయవలసినటువంటి పరిహారం నవగ్రహాలతో నా అంటే నవధాన్యాలతో నవగ్రహాలకి అభిషేకం, ఇదొకటి శనివారం రోజు ఉదయం సమయంలో చేయాలి. ఇకపోతే మస్టర్డ్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, ఆవు నెయ్యి, అలానే మనకి నువ్వుల నూనె, ఈ రకాల పంచ మిశ్రమం కలటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఆయిల్ తీసుకొని, లేదా మీరైనా కలుపుకోవచ్చు, ఈ ఆయిల్తో నవగ్రహాలకి అభిషేకం చేయాలి. వీటి ద్వారా రాహువు, కేతువు, శుక్రుడు, అలానే బుధుడు, అలానే కే మీకు ఎన్ని రకాలైనటువంటి గ్రహాలు, నాలుగు తొమ్మిది గ్రహాలు కూడా మీకు శాంతి హోమం చేస్తాయి. మీకు అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలుగా మారిపోతాయి. కుజుడు కూడా మీకు అనుకూలంగా మారుతాడు. అలానే పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే దానికి ఇప్పుడు ఇది మీకు అనువైనటువంటి కాలము. ఇది జూన్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు లోపున ఇక్కడ అమ్మాయిగా అబ్బాయిగా అనిపించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. పెళ్లి మాత్రం మీకు నవంబర్ డిసెంబర్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో మాత్రమే మీకు అవుతుంది. అయితే మీకు ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉంటే వదిలించుకునే దానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేయండి. ఇకపోతే మీనరాశి వాళ్ళు స్ట్రెస్ ఫీల్ కానీ, జాబ్లో వెసులుబాటు కానీ, ఇంకా విదేశీయానం కానీ ఇలాంటివి ఏమైనా ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి వారం సోమవారం, అందులోనూ బుధవారం, ఈ రెండు వారాలు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చే నెంబర్ ఒకటి పదకొండు మీకు కలిసి వచ్చే నెంబర్. ఇకపోతే మీకు కలిసి వచ్చే కలర్ వైట్, బ్లాక్, గోల్డ్, ఈ మూడు కలర్స్ కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక ఈ పరిహారాలు చేసుకొని ఈ ఎలాంటి లక్కీ నెంబర్స్ పెట్టుకొని మీకు ముందుకెళ్ళేదానికి అవకాశం కనబడుతూ ఉంది. ఇప్పుడు మొదలు పెడితే మీరు కనీసం కనీసం దినదిన అభివృద్ధి అయ్యేదానికి ఉంటుంది. ఇకపోతే మీకు ప్రతిరోజు పారాయణం చేసుకోవడానికి నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడానికి మీరు ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. దాని తగ్గట్టు number six four five nine seven three seven, six four five nine seven three seven ఈ నెంబర్ని వన్ సిక్స్టీ టైమ్స్ నూట అరవై సార్లు ప్రతిరోజు పారాయణం చేయండి. అది ఎలా చేయాలి? చేతులు ఏదైనా పల్లీలు కానీ లేదా నువ్వులు ఏదైనా స్వీట్ కానీ పెట్టుకొని, బెల్లమైనా సరే చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసుకొని మీరు సేవించినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి నరఘోష, నరదిష్టి, నవగ్రహాల దోషం, అలానే శత్రుపీడ కూడా మీకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అన్ని రకాల దోషాలు కూడా మీకు చిన్న చిన్నగా తొలగిపోయేదానికి ఉంటుంది. ఇలాగా రెమెడీస్ చేసుకొని జూన్ మాసం మొత్తం కూడా అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.